జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో మూడవ మాసమైనటువంటి మార్చి నెల, అనగా మనకి తెలుగువారి నెలల ప్రభావంగా మన పాల్గొన మాసం అని కూడా అంటాం. ఈ మార్చి మాసమైనటువంటి 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ కన్యారాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. అలాగే ఈ రాశి కలిగిన వారు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఈ రాశి కలిగినటువంటి వారికి ఏ ఏ అంశాల మీద తగు అవగాహనతో ఉండాలి, ఒక పౌర్ణమి మధ్యలో అమావాస్యకి మధ్యలో జరిగేటటువంటి కొన్ని స్థితిగతులు, అదే మాదిరిగా వారి యొక్క కుటుంబ వ్యవహారాలు కానీ మానసికమైనటువంటి ఆందోళనలు కానీ ఈ మాసకాలం అంతా కూడా ఏ విధమైనటువంటి పరిస్థితులు వీరికి అనుకూలిస్తాయనే దాని గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను నేను మీకు తెలియపరుస్తాను. ఈ రాశి కలిగిన వారికి ఏదైతే 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలవుతుందో ఈ తిథి నుండి కూడా ముఖ్యంగా వీరికి కొన్ని పనులు టయానికి జరగకపోవటము, అంటే వీరికి ఈ సమయకాలం బాగోలేదని కాదు, చాలా బాగుంది. కానీ ఈ సమయకాలంలో అది బతుకు తెరువుకు సంబంధించినవి కానీ, వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి అంశాలకు సంబంధించినవి కానీ, ఏదైనా ఒక పని పెట్టుకుంటే ఆ పనిని ఇన్ టైంలో పూర్తి చేయటానికి మీరు ఏ విధంగా కూడా ప్రయత్నం చేయకపోవటం వల్ల, లేదు మీరు ప్రయత్నం చేయటానికి వచ్చినా అది ఒకటి కాకపోతే ఇంకొక అంశం వల్ల, ఒక అంశం కాకపోతే ఇంకొక అంశం వల్ల ఏదో ఒక విధంగా ఆగిపోవటం, ఇట్లా మీరు ఏదైతే ఒక కార్యక్రమాన్ని దాన్ని సకాలంలో పూర్తి చేయాలనుకుంటారో మీరు అనుకునేది ఒక సమయం అయితే అది ఇంకొక సమయానికి పెరగటము, ఒక రోజు అనుకున్న పని ఇంకొక రోజుకు వాయిదా పడటము, టైం టు టైం చేతులకు రావాల్సిన పని రాక, టైం టు టైం అందాల్సిన డబ్బు చేతికి అందక కాస్త పనులు వాయిదాలు పడటము, అకాలమైనటువంటి భోజనము, తర్వాత అకాలమైనటువంటి నిద్ర, తర్వాత సమయం తప్పి చేసే పనులు, సమయానికి కావాల్సిన పనులు రాకపోవటం, ఇంటి నుంచి బయటికి పోయే సమయం, ఇంటికి తిరిగి వచ్చే సమయం కూడా ఒక టైం టు టైం కరెక్ట్గా లేకోకుండా జరిగేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఉంటుంది. ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురికి కూడా, కన్యా రాశి కలిగిన ఇద్దరికి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో మాత్రము చాలా జయప్రదమైనటువంటి అంశాలని చక్కగా చేతికి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చాలా తప్పకుండా జరుగుతాయని చెప్పవచ్చు. ఈ సమయకాలం అంతా కూడా వీరికి మనశ్శాంతితో బ్రతకడానికి, ప్రశాంతంగా జీవించడానికి, కొన్ని సమస్యల నుంచి బయటపడ్డాము అనేటటువంటి ఆ నెమ్మదితనము మనసుకి, ఈ సమస్యల నుంచి కాస్త ప్రశాంతంగా జీవిస్తున్నాము, ఇక మనకు పర్వాలేదు అనుకునేటువంటి ధైర్యము ఆ కుటుంబ సభ్యులతో పాటు వారికి ఒక కొత్త ఒరవడిని, ఒక కొత్త ఆలోచనను వారి జీవితానికి దారి చూయించేటటువంటి మార్గము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ఏర్పడుతుందని చెప్పవచ్చు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క అంశంలో ఉంటుంది. కానీ ఒక నమ్మకము, వారి జీవితానికి కొత్తగా మనం ఒక ప్రయత్నం మొదలవుతుందనే ఆలోచన ఉంటుంది. కానీ అందులో ఏ అంశాలనే దాని మీద పూర్తిగా తెలుసుకుంటే మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అయితే ముఖ్యంగా ఆ అంశాలు ఏమిటంటే, మొదటగా కొంతమంది ఏదైనా ఒక భూమిని కొనుగోలు చేయాలనుకునేది, ఒక ఇల్లును కొనుగోలు చేయాలనుకునేది, తర్వాత తమకంటూ ఒక నిలకడగా ఉండటానికి ఒక స్థానం కానీ, ఒక గూడు గుడ్డ ఇలాంటిది ఏర్పరచుకోవాల్సిన అంశం మెయిన్ ప్రధానమైనది ఏదైతే ఉంటుందో, ఒక స్థిరకాలమైనటువంటి కళ, దానికి సంబంధించి కొంత టెన్షన్ పడుతున్నవారు, ఆందోళన పడుతున్నవారు ఈ సమయకాలంలో ఒక శుభప్రదమైన అంశం జరగటం వలన ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడి, కాస్త ఆ టెన్షన్ నుంచి బయటపడి కాస్త సంతోషంగా జీవించే మార్గం జరుగుతుంది ఈ అంశంలోనే. ఇంకొక అంశం ఏమిటంటే, వారు గత కొంతకాలంగా ఏదైనా ఒక ఉద్యోగానికి సంబంధించి స్థిరపడాలనుకునేటటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రయత్నాలు కానీ, తర్వాత ఎక్కడ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగాలు రాక బాధపడుతున్నటువంటి ఈ తరహా అంశంలో కానీ, ఇంకొంతమంది ఏదైతే ఉద్యోగం నుంచి మనం డెవలప్ అవ్వాలనుకున్నా, ప్రైవేట్ రంగం నుంచి ప్రభుత్వ రంగాల్లో మారాలనుకున్నా, ఇష్టం లేని ఉద్యోగం చేస్తూ దాంట్లో నుంచి వారికి అనుకూలమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళాలనుకున్నా, ఇలా కుదురు పడక గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ తరహా సంబంధించిన సమస్యలు అనుకూలంగా మారి ఆ టెన్షన్లో నుంచి బయటపడ్డాము అమ్మయ్య అని అనుకునే విధంగా కాస్త కుదుట పడుతుంది ఈ సమయకాలం. కాబట్టి దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మంచి మంచి ఫలితాలు మీరు పొందుతారు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కూడా విద్యార్థులకు సంబంధించి చాలా మంచిగా పరీక్షలలో మంచి మార్పులు రావటము, పరీక్షలలో మంచి వారి యొక్క ఎడ్యుకేషన్ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళటము, తల్లిదండ్రులకు కూడా గౌరవప్రదమైనటువంటి పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెట్టేటువంటి ప్రయత్నాలు, తల్లిదండ్రులకి ఒక మంచి కష్టానికి తగిన ప్రతిఫలము బిడ్డల నుంచి పొందేటటువంటి మార్గము కన్యారాశి కలిగినటువంటి స్త్రీలకి చాలా అధికంగా ఉంది.
అదేవిధంగా అన్నదమ్ముల నుంచి, కుటుంబంలో సోదరుల నుంచి, తల్లిదండ్రుల నుంచి, తర్వాత బంధుమిత్రుల వల్ల ఏదైతే కొన్ని ఇబ్బందికరమైన విషయాల వల్ల కొంతమంది ఒకరికొకరికి సంబంధం లేకుండా ఉన్న విషయాలు ఉన్నాయో అవి తిరిగి మళ్ళీ అనుకూలంగా మారటము, కొంతమంది విడిపోయినటువంటి వారు కలుసుకునే ప్రయత్నాలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వ్యతిరేకతలు కూడా కొంతవరకు అనుకూలంగా మారి అభిమానము ఆప్యాయతలతో కాస్త ఉన్న టెన్షన్ల నుంచి కుటుంబ వ్యక్తులతో కూడా అనుకూలంగా అన్యోన్యకరంగా ముందుకు పోయే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. బంధాలని, సౌఖ్యతల్ని కాపాడుతూ బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకు ఇరువురికి కలుస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది వ్యక్తిగత వ్యవహారాలు ఉంటాయి, కొంతమంది పర్సనల్ జీవితంలో వారి వాళ్ళకి సంబంధించిన పర్సనల్ అంశాల్లో కొంత బాధపడేవారు ఉంటారు. ఆ బాధని చెప్పుకోదగిన వారు మా అంటే ఒక స్నేహితుడికో, లేదంటే వాళ్ళకి సంబంధించిన ఎవరో ఒక వ్యక్తులకో, లేదంటే కొంతమంది అలా కూడా చెప్పుకోకుండా మనసులో పెట్టుకుని బాధపడే అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యక్తిగత విషయాల్లో, ఈ వ్యక్తిగత వ్యవహారాలలో కూడా గతంతో ఆ బాధలతో ఎవరైతే కలిసి జీవనం చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో ఈ సమయానికి వారి వ్యక్తిగత బాధ నుంచి కూడా బయటపడే పరిస్థితి కూడా తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా సమాజంలోనూ, కుటుంబంలోనూ, బంధుమిత్రుల్లోనూ కొంత మంచి పేరు ప్రఖ్యాతను ఏర్పరచుకుంటారు. వ్యాపారస్తుల్లోనూ పెట్టే పెట్టుబడులు కాస్త అనుకూలంగా మారటము, కానీ స్థితికి మించి స్థాయికి మించి పెట్టుబడులు పెట్టడము అంత మీకు మంచిది కాదు. తర్వాత మీ బిజినెస్లో పార్ట్నర్స్తోనూ, పార్ట్నర్స్ ఎందు అతిగమించినటువంటి నమ్మకంతోనూ ముందుకు పోవటం వల్ల కూడా చాలా ప్రమాదాలు పడే మార్గాలు ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల విషయాల్లో చూసినట్లయితే మీకు ఈ సమయకాలం కాస్త మంచి ఫలితాలు ఇస్తుంది. వ్యాపార పరంగా కాస్త అనుకూలంగా ఉంటుంది. నష్టాలు పడేటటువంటి మార్గంలో లేవు. గతంలో వ్యాపారాల వల్ల చేసిన రుణాల నుంచి కూడా బయటపడే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి కొంతవరకు మీరు కాస్త ఈ సమయం అనుకూలంగా ఉన్నప్పుడు ఇంకాస్త ప్రెజర్ పెట్టుకొని అతిగమించి టెన్షన్ పెట్టుకొని ముందుకు పోయేదానికన్నా కాస్త ఓపికగా ముందుకు వెళ్తే చాలా మంచిది. అలాగే ఆరోగ్య వ్యవహారాలు కూడా కాస్త అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా హార్టుకు సంబంధించి, తలకు సంబంధించి కొన్ని సుఖవ్యాధులకు సంబంధించినటువంటి రోగాలు కూడా తయారవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. పెళ్ళిళ్ళు, శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు, తర్వాత వివాహాలకు సంబంధించినటువంటి అంశాలు, ఈ తరహా విషయాలలో ఏదైతే గత కొంతకాలంగా పిల్లలకి సంబంధాలు చూడక తల్లిదండ్రులు మానసికమైన వేదన పడుతూ సరైన సమయంలో ఒక మనిషికి జరగాల్సినటువంటి బాధ్యత జరగనప్పుడు దాని వలన ఆ మనిషి పడే బాధ కన్నా ఆ మనిషిని కన్నవాళ్ళు, ఆ మనిషి యొక్క మంచి చెడులు చూసేవాళ్ళు పడేటటువంటి బాధ అది ఒక వర్ణాతీతం. అలాగా పిల్లల తల్లిదండ్రులు పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక, పిల్లల మాటలు వెనక తల్లిదండ్రుల మాట వెనక పిల్లలు వేరే రకమైనటువంటి ప్రయత్నాలు తిరుగుతూ పిల్లల గురించి ఏదైతే కాస్త మానసికమైన ఆందోళన పడుతూ శుభప్రదమైన శుభ కార్యక్రమాలు, వివాహాలు సంబంధించిన కార్యక్రమాల గురించి ఏదైతే కాస్త యోచన చేసేవారు ఉన్నారో వీరికి ఈ సమయకాలం మాత్రం కొద్దిగా అగ్ని పరీక్షలు అంటే అవుతుందనే ఆలోచన కొన్ని రావటము, ఆగటము, మొదట్లో మీకు చెప్పినట్టుగా సమయానికి పని ఏదో ఒక విధంగా కాస్త వాయిదాలు పడటము, ఈ తరహా సంబంధించిన విషయాల వలన కాస్త పిల్లల పెళ్ళిళ్ళకి సంబంధించి కొన్ని శుభప్రదమైన అంశాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక ఈ మాసంలో 14వ తారీఖు పౌర్ణమి నాడు వస్తుంది కాబట్టి 10 నుండి 14వ తారీఖు ఈ 4 రోజుల వ్యవధి కాలంలో దైవానుగ్రహానికి సంబంధించి, దైవయాత్రలకు సంబంధించి, ఏదైనా దేవుడి కార్యక్రమాలకు సంబంధించిన పనులు ఉంటే వాటిని పూర్తి చేసుకోవటము. అలాగే ఇంకా మీరు ఏదైనా ముఖ్యమైన కార్యాలలో పెట్టుబడులు పెట్టాలన్నా, దేని మీదైనా మీరు పూర్తిగా ఒక పని మీద మీరు ఒక అడ్వాన్స్ ఇచ్చేది ఉన్నా, ఒక శుభప్రదమైనటువంటివి కొనుగోలు చేసి వివిధ ముఖ్యమైనటువంటి మీ భవిష్యత్తుకు సంబంధించిన ప్రయత్నాలు చేయాలనుకున్నా ఈ సమయకాలంలో ప్రయత్నాలు చేయండి. 29వ తారీఖు అమావాస్య వస్తుంది కాబట్టి 25 నుంచి 29 ఈ 4 రోజుల వ్యవధి కాలంలో మాత్రము ఏదైనా విలువైన పెట్టుబడులు పెట్టడము, ఒకరిని నమ్మి ఏదైనా స్నేహాలు చేయటము, ఎదుటివారు రమ్మన్నారని చెప్పి ఎక్కడికో పార్కులకి, పబ్బులకి, తర్వాత ఎలాంటి అలవాట్లకి, తాగుళ్ళకి, ఇలా బార్ షాపులకి ఇలాంటి వాటికి పోయే ప్రయత్నాలు చేయటం మానుకోవటము, వీలైనంత వరకు స్నేహితులతో మిత్రులతో కూడా దూరంగా ఉండటము, వీలైనంత వరకు సమస్యలు రాకుండా ప్రశాంతంగా ఇంట్లో ఉండి జీవనం చేసుకునే మార్గం చేసుకోవటం చాలా మంచిది. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలాలని బట్టి నడుచుకోవటం చాలా మంచిది. ఇంకా చాలామంది పిల్లల పెళ్ళిళ్ళ గురించి కానీ, వ్యక్తిగత జీవితాల్లో భార్యాభర్తల సమస్య గురించి కానీ ఎంతోమంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మీకు ఏదైనా సమస్యలు ఉండుండి చాలా కాలంగా ఒకే సమస్య గురించి మీరు చాలా బాధపడుతూ ఆ సమస్యని ఈ మాసం కాకపోతే ఇంకొక మాసం తీరుతుందనుకొని ఎదురు చూసినా కానీ తీరని సమస్య వచ్చిందంటే అది కాలంతో సంబంధం కాదు, మనుషులు చేసినవి కావాలని ఎవరైనా సమస్యలు ఇరికించినప్పుడు ఇలాంటి సమస్యలు జరుగుతాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉండి ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కన్సిడర్ చేసినట్టయితే మీ సమస్యకి పూర్తిగా తగు సలహాలు, సొల్యూషన్లు పూర్తిగా తెలియచేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.